Hi food lovers, welcome to Satyafoodclub. ఈరోజు నేను మన ఛానల్లో ఒక simple and tasty sweet recipe చూపించబోతున్నాను. శ్రావణ మాసం సందర్భంగా మహాలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ బెల్లం పరమాన్నం ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్లో ఒక కప్ పెసరపప్పు వేసుకోవాలి మరియు ఒక కప్ బియ్యం వేసుకోవాలి. బియ్యం మరియు పెసరపప్పు సమభాగాల్లో తీసుకోవాలి. ఈ రెండింటితో పాటు ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా వేసుకోవాలి. శనగపప్పు వేసుకోవడం ద్వారా మన బెల్లం పరమాన్నం అనేది టేస్ట్ ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు ఈ అన్ని పప్పులను మరియు బియ్యంని బాగా కడుక్కొని ఆ తర్వాత 1కి 6 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం లిడ్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పైనే ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వాలి. మనకు ఈ బెల్లం పరమాన్నానికి రైస్ అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రెషర్ అంతా రిలీజ్ అయ్యాక ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం. మనకి ఇక్కడ రైస్ అయితే బాగా సాఫ్ట్గా ఉడికింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్ పైనే ఇప్పుడు బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్ రైస్కి ఇంచుమించు 5 నుంచి 6 కప్పుల బెల్లం తీసుకుంటున్నాను. ఎవరైనా స్వీట్ తక్కువగా తినే వాళ్ళు ఉంటే 5 కప్స్ దాకా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం అంతా బాగా కరిగేంత వరకు అలా లో ఫ్లేమ్ పైనే ఉంచి కలుపుతూ ఉండాలి. ఈ బెల్లం అంతా బాగా కలిసిపోయిన తర్వాత నేను ఇక్కడ 20 నుంచి 30 ml milk అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఫ్లేమ్ అనేది లోలోనే పెట్టుకోవాలి. ఈ పాలంతా బాగా కలిసేంత వరకు మనం పరమాన్నాన్ని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇంకా ఫైనల్గా ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు మరియు ద్రాక్ష ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ కాస్త లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మన పరమాన్నంలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీ అండ్ ఈజీ బెల్లం పరమాన్నం రెడీ. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.